ఆశీర్వాదం మీ జీవితంలో ఉందా? ఈ 1వ తారీఖు మీరు ఎంత సంతోషంగా ఉన్నారో మీ సంపాదన చేతికొచ్చినప్పుడు అంత ఆనందంగా 31వ తారీఖు వరకు ఉండినట్లుగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ జీవితాన్ని ఆయనకి అప్పగిస్తే, ఆయన యందు విశ్వాసం వస్తే, తప్పుడు మార్గాలు కాకుండా దేవుని మార్గాలలో, దేవుని చిత్తములు, ప్రార్థనతో నీ సమయాన్ని, నీ ధనాన్ని, నీ ప్రయత్నాలను ప్రారంభిస్తే ముగిస్తావు. చెప్పండి, మీ జీవితంలో సగసగం చేసి ఆగిపోయినవి ఉన్నాయా? ఎంతోమంది ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తారు. నేను ఎన్నో ఉదాహరణించగలను, కానీ మన సమయమైంది కదా, అనుదిన ధ్యానం కదా. మళ్ళీ మీరు వ్యక్తిగతంగా ధ్యానించండి, ఆలోచించుకోండి. ఎన్నో పనులు, చదువులు ఆపేసే వాళ్ళు ఉన్నారు, వ్యాపారం ఆపేసే వాళ్ళు ఉన్నారు, కట్టడాలు కట్టడం ప్రారంభించి ఆపేసే వాళ్ళు ఉన్నారు. అనేక విషయాల్లో నష్టపోయామంటూ కూలబడిపోయేవారిగా ఉంటున్నారు. కారణం, దేవుణ్ణి స్తుతించడం లేదు, దేవుడిచ్చిన దాన్ని బట్టి ఆయన్ని స్తుతించడం లేదు, దేవుని చేతికి అప్పగించడం లేదు, దేవుని యందు విశ్వాసం ఉంచడం లేదు, దేవునికి చెందినది దేవునికి ఇవ్వటం లేదు. నన్ను శోధించి చూడు అంటున్నాడు ప్రభు. అవునండి, ప్రభు దీవించినప్పుడు ఆ విధవరాలి తొట్టులో పిండి అయిపోలేదు, బుడ్డిలో నూనె అయిపోలేదు. కరువు కాలం అంతా సమృద్ధి ఉండింది. నిజంగానే కరువు కాలంలో ఉన్నాం మనం. చాలామందికి ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు స్థిరమైన ఉద్యోగాలు లేవు, జీతాలు సరిగా లేవు, ఖర్చులు పెరిగిపోతున్నాయి. అన్ని విషయాల్లో అనేక ఒత్తిడులకి సగటు మానవుడు, సామాన్యుడు, మిడిల్ క్లాస్ అంటారు, ఈవెన్ వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతున్నారు. కానీ అన్ని సమయాలలో కరువు కాలంలో కూడా నిన్ను సమృద్ధిగా ఉంచగలిగిన ప్రభువు ఉన్నాడని నమ్మి ఈ మొదటి దినమున ప్రభువుకు నువ్వు అప్పగించుకో. నీకున్న దాన్ని ఆయన చేతుల్లో పెట్టి ప్రార్థించి నిర్ణయాలు తీసుకో. ఈ నెలాఖరు వరకు దేవుడు నీకు తోడుండి అనవసరమైన నష్టాలు, కష్టాలు, ఆపరేషన్లు, సర్జరీలు, హాస్పిటల్ మందులు ఖర్చులు, అనవసరమైనటువంటి వ్యర్థమైన కార్యాల కొరకు ఖర్చు అయిపోకుండా దేవుడు నీ కష్టార్జితాన్ని దీవిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడ, నీకు వందనములయ్యా. నీ కష్టార్జితాన్ని దీవిస్తానన్నావు కదా. అన్యాయంగా సంపాదించిన సంపాదన రెక్కలొచ్చిన పక్షి వల్లే ఎగిరిపోతుంది. కానీ మేము కష్టపడి సంపాదించింది కొంచెమైనా మాకు సరిపోగా మిగిలినట్లుగా దీవించే న్యాయవంతుడైన ప్రభువా, నీకు వందనములయ్యా.
మమ్మల్ని నీవు ప్రేమిస్తున్నావు. సుఖదుఖములను జతపరిచి సుఖములో దుఃఖములో కూడా నిన్ను స్తుతించువారిగా, నీ మీద ఆధారపడువారిగా, అన్నీ ఉన్నా ఏమి లేకపోయినా యేసయ్య ఉన్నాడనే విశ్వాసంతో సాగుతూ కరువులో కూడా సమృద్ధి చూడడానికి, లేమిలో కూడా సంపూర్ణత చూడడానికి, ప్రతిదినము నీ యందు ఆనందిస్తూ స్తుతిస్తూ జీవితాంతము నీ కొరకు బ్రతకడానికి మా ఒక్కొక్కరికి సహాయము చేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసము కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడు సదాకాలము తోడయుండును గాక. ఆమేన్.